నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎస్సీ కులస్తులు ఇచ్చిన ఫిర్యాదుపై నిరాకరించిన భోగాపురం సీఐపై చర్యలు తీసుకోవాలనుకున్న దళిత సంఘం నేతలు. ముంజేరు ఎస్సీ కాలనీలోకి మురుగు కాలువ నిర్మాణంపై హైకోర్టు తగు ఉత్తర్వులు ఉన్న అగ్ర కులస్తులతో కలిసి కుట్రకు పాల్పడిన ముంజేరు పంచాయతీ సెక్రటరీ, డిప్యూటీ ఎంపీడీఓపై నిందితులు జాబితాలో చేర్చి న్యాయ న్యాయం చేయమని భోని నీలిమ విజయనగరం అదనపు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కలిసి ఫిర్యాదు చేశారు. అదనపు ఎస్పీ ఫిర్యాదును పరిశీలించి వెంటనే డీఎస్పీ ఎస్సీసెల్ వారిని విచారణ కొరకు ఆదేశించారు. ఈ సందర్భంగా హైకోర్టు న్యాయవాదిపై వై రామచైతన్య మాట్లాడుతూ దళిత నాయకులు బాధితులు తరపున అట్రాసిటీ యాక్ట్లో సెక్షన్ పదిహేను ఏ ప్రకారంగా పోలీస్ స్టేషన్కు వెళ్లి వారికి న్యాయబద్ధమైన హక్కుల గురించి ఆదివారం నాడు వెళ్లి మాట్లాడిన కొందరిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారని, ఈ విషయంపై హైకోర్టులో పిటిషన్ వేస్తామని, అట్రాసిటీ కేసులో పద్దెనిమిది మంది నిందితులతో పాటు మరో ఏడుగురు నిందితులను చేర్చారని డీఎస్పీ తెలియజేశారు. మరో ముగ్గురు ప్రభుత్వ అధికారులను నిందితులుగా చేర్చాలని ఆధారాలతో సహా అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయనగరం జిల్లా సీనియర్ దళిత నాయకులు పాండ్రంకి వెంకటరమణ, విజయనగరం జిల్లా జై భీం భారత్ రావు పార్టీ అధ్యక్షులు చింతపల్లి దుర్గారావు, పలువురు దళిత నాయకులు, అత్యధిక మంది బాధితులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్. అందరికీ నమస్కారం. నా పేరు ఎల్లపు రామ్ చైతన్య, నేను హైకోర్టు న్యాయవాదిని. అయితే ఈరోజు గౌరవ డిఐ డిఐజీ గారి ఆదేశాల మేరకు గౌరవ additional superintendent of police Vizianagaram వారిని ప్రత్యేకంగా కలవడం జరిగింది. బాధితుల తరపున ఈరోజు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క రిప్రజెంటేషన్లో గౌరవ సిఐ కె దుర్గాప్రసాద్ గారు, Bhogapuram circle inspector of police గారు చేసిన తప్పిదాలపై ఈరోజు మేడం గారిని మర్యాదపూర్వకంగా కలిసి ఈరోజు రిప్రజెంటేషన్ ఇచ్చి ఉన్నాము. గౌరవ సిఐ గారు చేసినటువంటి ప్రధాన తప్పు ఏంటంటే, బాధితులందరూ కూడా ఇన్సిడెంట్ జరగకముందే ఒక రిప్రజెంటేషన్ అనేది పద్దెనిమిదో తారీఖున ఇచ్చి ఉన్నారు. పద్దెనిమిదో తారీఖు రిప్రజెంటేషన్ ఇచ్చి ఫిర్యాదుపై రసీదు అడిగి కేసు కట్టమని కూడా ప్రాధేయపడి ఉన్నారు. కానీ సదరు సిఐ గారు కేసు కట్టకుండా, రసీదు ఇవ్వకుండా కేసుని పక్క త్రోవ పట్టించాలనే ఉద్దేశంతో ఆయన రసీదు ఇవ్వలేదు, కేసు కట్టలేదు, తదుపరి చర్య కూడా తీసుకోలేదండి. ఆయన తీసుకోకపోవడం వల్లే ఈరోజు బాధితులపైన తేదీ ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదో తారీఖున అగ్ర కులస్తులు దాడికి పాల్పడి ఉన్నారని ఈరోజు రిప్రజెంటేషన్ ద్వారా అడిషనల్ ఎస్పీ గారికి ఇచ్చి ఉన్నాము. అలాగే గౌరవ పంచాయతీ డిపార్ట్మెంట్ వారు డిప్యూటీ ఎంపీడీఓ గాయత్రి గారి పైన, అలాగే గౌరవ పంచాయతీ సెక్రటరీ ముంజేరి గ్రామం వారిపైన కూడా రిప్రజెంటేషన్ ఒకటి ఇచ్చి ఉన్నాం వారు చేసిన తప్పిదాలపై. ఈ ముగ్గురిని కూడా ఒకటి గౌరవ సిఐ కోన దుర్గాప్రసాద్ గారిని, అలాగే డిప్యూటీ ఎంపీడీఓ గాయత్రి గారిని, అలాగే పంచాయతీ కార్యదర్శి ముంజేరు గ్రామం వారిని కూడా ఏదైతే ఎఫ్ఐఆర్ నంబర్ రెండు వందల నలభై ఐదు బై రెండు వేల ఇరవై ఐదులో ఈ ఎస్సీ ఎస్టీ ఈ కేసులో కూడా వీళ్ళని కూడా నిందితులుగా చేర్చాలని చెప్పి ఈరోజు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఉన్నాము. అలాగే బాధితులకు అండగా నిలిచినటువంటి పెద్దలు, అలాగే బహుజన సంఘ నాయకులు తేదీ పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఆదివారం నాడు ఏదైతే రిలే నిరాహార దీక్ష జరుగుతుందో ఆ శిబిరం దగ్గరికి విచ్చేసి బాధితులందరికీ కూడా చేదోడుగా వాదోడుగా నిల్చొని ఉన్నారు. అలాగే బాధితులు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ తేదీ పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్కు ఇప్పటి వరకు కనీసం స్పందన లేదని చెప్పి బాధితుల తరపున సంఘ నాయకులు, పెద్దలు ఇరువురు అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మర్యాదపూర్వకంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎటువంటి కార్యకలాపాలు జరపకుండా ఒక మర్యాదపూర్వకంగా గౌరవ sub inspector of police Paparao గారిని కలిసి వీరందరూ కూడా మాకు రిసిప్టు ఇవ్వలేదు, కనీసం కేసు కట్టలేదు, కనీసం తదుపరి చర్య కూడా మేము ఎవరైతే కేసు మీద కేసులు పెట్టామో వారిపైన తీసుకోలేదని చెప్పి బాధితుల తరపున దళిత సంఘ నాయకులందరూ కూడా బాధితులతో పాటు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ప్రాధేయపడినా సరే దీనిని గౌరవ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వారు అక్రమ కేసులు పెట్టడం జరిగిందండి. ముప్పై మంది మీద అక్రమ కేసులు అనేవి పెట్టడం జరిగింది. బాధితుల యొక్క హక్కులు, victims rights and witness, S C S T P O A amendment act two thousand fifteen ప్రకారంగా section fifteen A clause twelve ఏం చెప్తుందంటే, బాధితుల పక్షాన నిలబడినటువంటి సోషల్ వర్కర్స్ అవనివ్వండి, నాన్ గవర్నమెంట్ ఆఫీసర్స్ అవనివ్వండి, ఎన్జిఓస్ అవనివ్వండి, న్యాయవాదులు అవనివ్వండి, ఎవరైనా సరే the S C S T P O A amendment act two thousand fifteen ప్రకారంగా బాధితులకు రక్షణ కల్పించేందుకు ఆ చట్టం కూడా ఇంకే చట్టంలో లేదండి, ఒక ఎస్సీ ఎస్టీ యాక్ట్లో మాత్రమే ఉంది. ఆ చట్టం ఆ చట్టం ఉందని గౌరవ సిఐ గారికి తెలిసి కూడా ఉద్దేశపూర్వకంగా దళిత సంఘ నాయకులపైన అలాగే స్టేషన్కి వెళ్ళినటువంటి బాధితులపైన కూడా అక్రమ కేసులు కూడా పెట్టి ఉన్నారు. వాటిని కూడా ఎత్తివేయాలని చెప్పి ఈరోజు గౌరవ డిఐజీ గారి ఆదేశాల మేరకు మన గౌరవ additional superintendent of police Vizianagaram వారిని ఈరోజు రిక్వెస్ట్ చేస్తుంది. అయితే ఈ యొక్క రిక్వెస్ట్ ప్రకారంగా ఇదంతా కూడా ఎంక్వైరీ ఆఫీసర్ అయినటువంటి డిఎస్పి ఎస్సీ ఎస్టీ సెల్ వారికి ఫార్వర్డ్ చేసి ఉన్నారు. సో మా అందరికీ కూడా బాధితులకు అవనివ్వండి, సంఘ నాయకులకు అవనివ్వండి, తొందరలో న్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు కోరుకుంటున్నానండి. జై భీమ్, జై భీమ్, జై భీమ్.